Hi friends, welcome back to Vijaya vlogs అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం విజయ వ్లాగ్స్లో గుత్తి కాకరకాయ చేసుకుందామండి. ఇది కొంచెం మజ్జిగ మజ్జిగ పోసుకుని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని ఈ మజ్జిగలో కొంచెం చేదు పోతుంది కదండి, ఉడకబెట్టేసుకోవాలండి. ఓకేనండి. చూడండి, అన్నీ క్లీన్ చేసుకుని ఇలాగా మజ్జిగ ఇలా తీసుకోవాలండి. ఓకేనండి. ఇప్పుడు ఇందులో మజ్జిగ మనం మజ్జిగ పెట్టుకున్నాం కదండి, మజ్జిగ కొద్ది పసుపు వేసుకుని ఒక్క పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. అంటే కొంచెం ఈ పచ్చిదనం పోతుంది కదా. లేతగా ఉన్న కాయలు పిక్కలుగా పిక్కలు లేనివి మామూలుగా ఉంచేసుకోవచ్చండి. పిక్కలు ఉన్నాయి మాత్రం తీసేసుకోవాలండి, ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, బాగోదండి. ఓకేనండి. ఇప్పుడు ఈ పసుపు వేసుకుని ఉడకబెట్టుకుందామండి. చూడండి, కాకరకాయలు ఇలా ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో శనగపప్పు అండి, ఇది పచ్చిశనగపప్పు ఒక మూడు స్పూన్లు అండి, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలండి. అది ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదండి, ఒక అర ఒక అర స్పూను సాల్ట్ పడుతుందండి. మూడు స్పూన్ల ఆయిల్, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రేకలండి. ఓకేనండి. మొత్తం ఇవన్నీ ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు అన్నీ కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఓకేనండి, చేసుకుని చూద్దామండి. చూడండి, కళాయి పెట్టుకున్నాం కదా, స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని వన్ బై వన్ వేపించుకుందామే. శనగపప్పు శనగపప్పు తొందరగా వేగదు కదండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇలా తుంచేయాలండి.
చూడండి ఎలా వేగినాయి కదా. ఇవి ఇప్పుడు చల్లారి పెట్టుకుందామండి. చూడండి చల్లారినాయి కదా. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసేసుకుందామండి. చూడండి, ఇందులో సాల్ట్ మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు ఇలా ఉన్నాయి కదా, ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ పెట్టుకుందామే. ఇది ఇలా ఇలా పెట్టుకుంటామేనండి. అన్నీ పెట్టేసుకుందామే. అన్నీ స్టఫ్ చేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందాము. కళాయి వేడైంది కదా, ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కాగింది కదండి. ఇప్పుడు వన్ బై వన్ వేసేసుకుందాము ఇందులోను. ఇది పప్పు చారులోకి, పప్పులోకి, టమాటా రసంలోకి ఎందులోకైనా బాగుంటుందండి. మూత పెట్టుకుని మగ్గించుకుందామే. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు జార్లో కొంచెము మిగిలింది కదండి, అది కూడా వేసేసుకుందాం. వేసుకుని ఒక్క పది నిమిషాలు మగ్గిపోతే అయిపోతుంది. ఓకేనండి. చూసారా, ఆయిల్ ఇదంతా పట్టేసింది.
మూత పెట్టుకుందామండి. చూసారండి ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు ఇలా ఉండ కొంచెం కొత్తిమీర వేసుకుందామండి వేసుకుందామండి. చూసారా, ఒక్క నిమిషం మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకుంటే అయిపోద్దండి. ఓకేనండి, కాకరకాయ Stuffed కాకరకాయ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి. చూసారండి, బౌల్లోకి తీసేసుకున్నాం కదా, ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you for watching. Bye.